యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు ప్రధాన అంశం విగ్రహాలతో విచిత్ర రాజకీయం pulivendula nunchi kuuda అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి వెళ్లేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలు, అటు తర్వాత ముఖ్యమైన నాయకుల విగ్రహాలు, ప్రస్తుతం గాంధీ విగ్రహం, అటు తర్వాత అంబేద్కర్ విగ్రహం. స్వాతంత్రం వస్తే ఆగస్టు పదహైదున గాంధీ విగ్రహానికి పూలదండలు వేస్తారు, ఆనందంగా స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటారు. అంబేద్కర్ జయంతి గాని అంబేద్కర్ వర్ధంతి గాని బ్రహ్మాండంగా జరుపుకుంటారు. అది పద్ధతి, మంచి పద్ధతి. ప్రజలకు, అటు తర్వాత విద్యార్థులకు, అటు తర్వాత యువకులకు మంచి సందేశమే. కానీ అదే విగ్రహాలను రాజకీయం చేస్తూ ఉన్నారు, విచిత్రమైన రాజకీయం చేస్తూ ఉన్నారు. ఇది ఆ పార్టీ కాదు, ఈ పార్టీ కాదు. ఈ విషయం ప్రస్తుతం ఎందుకు వచ్చింది అంటే అంబేద్కర్ విగ్రహం విజయవాడ వద్ద ఉంది. ఆ అంబేద్కర్ విగ్రహం వద్ద కేవలం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేరును తొలగించారు. ఆ జగన్మోహన్ రెడ్డి పేరును తొలగించినందుకు వీళ్ళు అనేక రకాలైన నిరసన కార్యక్రమాలు వైకాపా నేతలు చేశారు, పులివెందుల్లో కూడా చేశారు. అంబేద్కర్ విగ్రహం వద్ద పాలను పోసి ఆ పెద్దగా నివాళులు అర్పించారు. అంబేద్కర్ విగ్రహం వద్ద కొన్ని మాటలు కూడా మాట్లాడారు. ఏం మాట్లాడారు అంటే రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అని. అసలు ఎవరు ఎక్కడ, వైకాపానా తెలుగుదేశమా, ఇద్దరు కూడా గుర్తించుకోవాల్సిన అంశం. నిజమైన పరిస్థితి ఏంటి అంటే అంబేద్కర్ విగ్రహం జోలికి వెళ్ళలేదు, కేవలం జగన్మోహన్ రెడ్డి పేరును మాత్రమే తొలగించినట్టు ఈ రోజు ప్రముఖ దినపత్రికలో కూడా వచ్చింది. కానీ దీన్ని రాజకీయం చేస్తూ ఉన్నారు. ఆ రాజకీయాన్ని పక్కన పెడితే దీని మీద ప్రత్యేక దృష్టి సారించాలి అధికార పార్టీ. ఎవరు చేశారు, ఎందుకు చేశారు, పేరును ఎవరు తొలగించారు అనే వాళ్ళను పట్టుకొని శిక్షించాల్సిన బాధ్యత అధికార పార్టీకి ఉన్నట్లే. సరే, పేరు తొలగించారు పేరు తొలగించారు అని వీళ్ళకు తెలుసో తెలియదో అంబేద్కర్ ను అవమానపరిచినట్లు నిరసన కార్యక్రమాలు వీళ్ళు చేపట్టారు. ఇది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కదా. సరే, పేరు తొలగించడంలో వైకాపా నేతలు కూడా నందమూరి తారక రామారావు పేరును తొలగించిన విషయం వైకాపా వాళ్ళకు తెలియదా? ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పేరు అంబేద్కర్ విగ్రహం వద్ద తొలగించారు. వీళ్ళు చేసిన పనే వాళ్ళు చేస్తున్నారు. ఏమిటి ఈ విగ్రహాల రాజకీయం అనేది నా ఇచ్చిన సందేశం. తప్పులు ఉంటే క్షమించగలరు.